నీ జీవితాన్ని దర్శన్ నుంచి తెగతింపులు చేసుకోవాలని నిర్ణయం తీసేసుకున్నావన్నమాట అని ఆనంద అంటూ ఉంటుంది. తప్పట్లేదు అత్తయ్య గారు, దర్శన్ గారు విడాకులు కావాలని బలవంతం చేస్తున్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నీ జీవితం ఇలా కావటానికి, నువ్వు అత్తారింటిని వదిలి పుట్టింటికి వచ్చి ఏడవటానికి కారణం ఎవరో తెలుసా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఎవరత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు అక్క అక్క అంటూ ఆప్యాయత పెంచుకున్నావే అనన్య, తనే నీ జీవితం నాశనం అవ్వటానికి కారణం అని చెప్పి ఆనందభైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఏదో పొరపాటు పడ్డట్టున్నారు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ గురించి చెడుగా లెటర్లో రాసింది నువ్వని అందరూ నమ్మటానికి కారణం నీ అక్క అనన్య. ఈ లెటర్లో దర్శన్ గురించి చెడుగా రాసింది నువ్వేనా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఆ లెటర్ రాసుకుంది దర్శన్ గారే కదత్తయ్య గారు అని శరణ్య అంటూ ఉంటుంది. కాదు, ఈ లెటర్ రాసింది అనన్య. అనన్య డైరీలో నుంచి పేపర్ చించుకుని వెళ్ళాను. డైరీలో ఉన్న పేపర్ రైటింగ్ అలాగే దర్శన్ గురించి చెడుగా రాసిన రైటింగ్ రెండూ కూడా ఒకటే, చూడు అని చెప్పి ఆనందభైరవి రెండు లెటర్లను శరణ్యకిస్తుంది. శరణ్య రెండు లెటర్లలో ఉన్న హ్యాండ్ రైటింగ్ని చెక్ చేస్తుంది. షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.